మీరు ఇంకా స్టిల్ హ్యాంగ్ ఓవర్ అనే పదానికి అర్థం తెలుసా మీకు? మందు అలవాటు లేకపోయినా నాకు లేదు. మీరు ఇంకా 5 years hang ఓవర్లో ఉన్నారు. హ్యాంగ్ ఓవర్లో ఉంటే బాగుండదు. ఈ 10 రోజుల నుంచి మీరు తీసుకున్న యాక్షన్ ఏంటి చెప్పండి నాకు. ఏ ఏ సెక్షన్స్ కట్టారు? మీరు చాలా సింపుల్గా కడతారు. మనిషి ఒక ఆడదానికి బ్లడ్ వచ్చేస్తేనే మీరు పట్టించుకోరు, సెక్షువల్ హెరాస్మెంట్ జరిగితే పట్టించుకోరు, ఇప్పుడు ఇలా జరిగినా పట్టించుకోరు. చాలా గొప్పగా తీసుకున్నారు action. I appreciate you. Don't laugh, this is a serious issue, don't be silly. అంతే, మీరు ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తారు, క్లోజ్ చేసేయాలి. ఎంత తొందరగా క్లోజ్ చేసేయాలంటే వాళ్ళకి ఎంత తొందరగా రిలీఫ్ రావాలంటే అంత తొందరగా చేస్తారు మీరు. అవును, మనం అపోజ్ చేయకపోతే బెయిల్ ఎందుకు వస్తుంది? మనం అపోజ్ చేస్తే రాదు, మనం అపోజ్ చేయకపోతేనే వస్తుంది. అంతే, మనం ఏ కడతాం కదండి, మనం అవే కడతాం, వాళ్ళకి రిలీఫ్. ఇప్పుడు వాళ్ళు కూడా మీరు 10 days అయిన తర్వాత వాళ్ళని అడిగి మీరు వాళ్ళు చెప్తున్నారు తప్పించి, వాళ్ళ వర్షన్ చెప్తున్నారు తప్పించి, మరి మళ్ళీ నిన్న మొన్నట్లో ఏం జరిగింది? మీరు బైండ్ ఓవర్ చేస్తే నిన్న మొన్నట్లో మళ్ళీ వాళ్ళు అట్లాగే ఎందుకు చేస్తున్నారు? బైండ్ ఓవర్ ఉన్న మనుషులు మళ్ళీ అట్లా చేస్తుంటే మీరు తీసుకున్న యాక్షన్ ఏంటి? ఏమండి గగారిని గారు, ఏం జరిగింది 2 రోజులు? మళ్ళా కత్తులు కట్టలు రాడ్లు వేసుకుని తిరుగుతుంటే అంటే మీ వెరసలు విందామనే నేను ఆగా. మీరు బైండ్ ఓవర్ చేశాను ఇంకేం జరగదని చెప్పారు. మరి మరలా నిన్న మొన్నట్లో జరిగిన గొడవలకు మీరు ఏం ఆన్సర్ చేస్తారు? ఎస్ఐ గారు, మీ రొటీన్ ఆన్సర్ నాకు వద్దు. నేను వార్నింగ్ ఇచ్చాను, బైండ్ ఓవర్ చేశాను, నేను బతిమాలాను, నేను రిక్వెస్ట్ చేశాను, అవి కాదు. What is the action you have taken? ఎవరు వాళ్ళు చేసుకుంటారా, మీరు చూసుకుంటారా? మీరు జాగ్రత్తగా వాళ్ళకి ప్రొటెక్షన్ ఇస్తారు.
దీని అమ్మ ఇప్పుడు వచ్చేసింది ఏంటి? ఒక్క గంట అదే సరిపోతుంది.
బాబు ఒకసారి ఆగండి అందరూ. నిమిషం ఆలస్యం లేకుండా బయలుదేరి వస్తాను, ఏమీ ఇబ్బంది పడకండి. ఇవాళ ఉంటారు ఎలాంటి పోలీస్ అధికారులు కొంతమంది, చేద్దాం, వీళ్ళకే ఏ ట్రీట్మెంట్ చేయాలో చేసుకుంటాం, మిమ్మల్ని మాత్రం ప్రొటెక్ట్ చేసుకునే బాధ్యత నాది. ఇవాళ బ్లేడ్ బ్యాచ్లు పోషించినోడు ఇక్కడికి వచ్చి కబుర్లు చెప్పడమే, చెల్లని కాసు ఇక్కడికి వచ్చి కబుర్లు చెప్పడమే. వీళ్ళందరి గురించి ఎందుకు మనం మాట్లాడాల్సింది? ఆడు బ్లేడ్ బ్యాచ్లు పెట్టి దోపిడీలు చేసుకున్నాడు, దొంగతనాలు చేయించాడు. వాడు వచ్చి ఇప్పుడు పెద్ద లాండ్ ఆర్డర్ గురించి కబుర్లు చెప్తాడు. ఇక్కడ చేతకానోడు కాబట్టి ఈ పక్కోడు ఈ పక్కోడు రావాలి. ఇక్కడ చేతనైనోడు అయితే పక్కోడు రావక్కర్లేదు కదా, ఈడే సరిదిద్దుకుంటాడు. అక్కడ చెల్లని కాసుని మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ ఏదో చెల్లించేలా చేసుకుంటారు వీళ్ళు. ఎవరు ఏ ఇబ్బంది పడకండి, అన్ని తీసుకొస్తాను. వడిసలేరులో జరిగిన స్కామ్లు ఉన్నాయి, పట్టాల ఇష్యూ ఏముందో నాకు తెలుసు, పట్టాల ఇష్యూ ఏం జరిగిందో నాకు తెలుసు, దాన్ని బయటికి తెద్దాం. వీళ్ళందరినీ ఎక్కడ పని చేయాలో అక్కడే పని చేద్దాం, ఓపిక పట్టండి. కానీ వెనక్కి ఎవరు తగ్గొద్దు. ఏ ఇబ్బంది వచ్చినా నన్ను పిలవండి, నేను సీన్లో ఉంటాను తప్పించి వెనక్కి తగ్గేది లేదు. నేను ఇప్పుడే ఎస్పీకి ఫోన్ చేసి చెప్పాను, మీ ఎస్ఐ గారు మరి వాళ్ళ దగ్గర నుంచి మర్యాదలు పొందారు కాబట్టి ఆ విషయం కూడా చెప్పాను ఆయనకి. ఆయన చాలా సాఫ్ట్ లోకల్ సాఫ్ట్ కార్నర్ ఉంటుంది, వాళ్ళ మీద మీరు యాక్షన్ తీసుకోండి అని. రేపటికి ఎస్పీ గారి రియాక్షన్ ఎలా ఉంటుందో చూస్తా, లేకపోతే ఫర్దర్ యాక్షన్ నేను తీసుకుంటాను.